హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So డిఎస్సికి సంబంధించి సెలక్షన్ లిస్ట్ అనేది సంబంధిత డిఈఓలకి ఆల్రెడీ అప్డేట్ చేయడం జరిగింది. మరి దానికి సంబంధించి ప్రధానంగా మనకి ఈరోజు వార్తాపత్రికల్లో వచ్చిన ముఖ్యమైన అంశాలన్నీ చూద్దాం. సో డిఎస్సి ఎంపిక జాబితా వచ్చేసింది. సో అనంతపురం సంబంధించి ముఖ్యంగా ఎంతమంది, దాదాపు 773 పోస్టులకు అభ్యర్థులను ఎంపిక చేయగా, సో కేవలం 34 పోస్టులకు మాత్రమే అభ్యర్థులు లేక వాటిని పక్కన పెట్టారు. అయితే ఈ యొక్క మొత్తం డిఎస్సి ప్రక్రియకు సంబంధించి ఎంపిక జాబితా అనేది సో సంబంధిత కలెక్టర్లు మరి డిఎస్సి కమిటీ ఏదైతే ఉంటుందో సో వాళ్ళందరూ కూడా ఆమోదం తెలిపి త్వరగా వాటిని అప్డేట్ చేయడం జరుగుతుంది. సో రేపటి రోజున మోస్ట్లీ ఈ యొక్క డిఎస్సికి సంబంధించి అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి ఈ యొక్క సెలక్షన్ లిస్ట్ అనేది విడుదల చేస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. మరి ఈ నెల 19వ తేదీన సో అమరావతిలో ఒక భారీ సభ ఏర్పాటు చేసి అక్కడ అందరికీ కూడా అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. మరి దాని తర్వాత అందరికీ కూడా శిక్షణ కార్యక్రమాలు కూడా ఉంటాయి. సో ఈ నెల 22 లేదా 23 నుంచి 30 తేదీ వరకు కూడా కొత్త ఉపాధ్యాయులకు శిక్షణ అనేది అందించాలని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది. మరి డిఎస్సికి సంబంధించి సో మోస్ట్లీ 15వ తేదీ అంటే రేపటి రోజున సెలక్షన్ లిస్టు ఎక్కువగా వచ్చేదానికి అవకాశం ఉంది. అండ్ 1-2 రోజుల్లోనే అంటే 16, 17 లోపలే మ్యాక్సిమం వెబ్ ఆప్షన్స్ కూడా ఇచ్చేదానికి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ జరిగేటటువంటి ఈ ప్రక్రియ మొత్తం గమనించినట్లయితే సో చాలా వేగంగానే జరుగుతూ ఉంది. సో వెబ్ ఆప్షన్స్ అనేటివి కూడా చాలా ఫాస్ట్గానే కంప్లీట్ చేస్తారు. మీరు అక్కడ అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకునే లోపలే మీకు సంబంధిత స్కూల్స్ను కూడా కేటాయించే విధంగా పాఠశాల విద్యాశాఖ ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంది. కాబట్టి ఎవరైతే కొత్తగా ఉపాధ్యాయులుగా ఎంపికయ్యారో మరి వారందరికీ కూడా శుభాకాంక్షలు. సో త్వరలో జరగబోయేటటువంటి ఉపాధ్యాయ శిక్షణ కార్యక్రమాలకి అందరూ కూడా మీరు సిద్ధం అవ్వాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకోవడానికి కూడా సో విజయవాడకి సంబంధిత డియూ ఆఫీసుల నుంచి మీకు ప్రత్యేకంగా సమాచారం తెలియజేస్తారు. సో వెబ్ ఆప్షన్స్ కూడా సో త్వరలోనే అప్డేట్ చేస్తారు కాబట్టి సో అభ్యర్థులందరూ కూడా కొంచెం అలర్ట్గా ఉండండి. అండ్ ఈ యొక్క ప్రోగ్రామ్ సంబంధించి మొత్తం పూర్తిగా కూడా అన్ని విధాలుగా కూడా మీరు సిద్ధంగానే ఉండాలి. ఎందుకంటే అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత సో 1-2 రోజుల్లోనే మీరు సంబంధిత స్కూల్స్ ఏవైతే మీరు సెలెక్ట్ చేసుకుంటారో అక్కడికి వెళ్ళి వాళ్ళకి రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత మీకు ట్రైనింగ్ సెక్షన్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో ఇది ఈరోజు ఈ వీడియోకి సంబంధించి. సో సెలక్షన్ లిస్ట్ అనేది సో రేపు వచ్చేదానికి ఎక్కువ అవకాశం ఉంది. అండ్ 16, 17 లోపల, సో మ్యాక్సిమం 16, 17, 18 లోపలే వెబ్ ఆప్షన్స్ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. అండ్ 19వ తేదీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకునే లోపల మీకు సంబంధిత స్కూల్స్ అన్నీ కూడా అప్డేట్ అయిపోతాయి. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోకి సంబంధించి. So thank you for watching. So thank you so much.